30 minutes అయిపోయిందా?
మనం ఆ పక్కకు పోయినప్పుడు అన్నీ ఈ పక్క ఉన్నాయి, మళ్ళీ ఈ పక్క అన్నీ ఆ పక్కకు పోతున్నాయా? గుట్టల్లాగా అక్కడ అలిపిరిలాగా ఏం కనబడటం లేదు ఇక్కడ.
ఏంటి
స్పీడ్ పోద్దంట. అట్ట పానండి. ఒరే ఒరే ఒరే, వాళ్ళు ఏంది లేస్తే ఆ పక్కకి పోతారా? స్పీడ్ పోద్దంట. అట్ట పానండి. ఒరే ఒరే ఒరే, వాళ్ళు ఏంది లేస్తే ఆ పక్కకి పోతారా?
30 minutes అయిపోయిందా?
మనం ఆ పక్కకు పోయినప్పుడు అన్నీ ఈ పక్క ఉన్నాయి, మళ్ళీ ఈ పక్క అన్నీ ఆ పక్కకు పోతున్నాయా? గుట్టల్లాగా అక్కడ అలిపిరిలాగా ఏం కనబడటం లేదు ఇక్కడ. ఏమైంది?
ఏమి ఎవరా డ్రైవర్? కొండ వందల డ్రైవరా? బాగా చూడు ఎంత దూరం వచ్చినా ఇప్పుడు దాకా. హలో,
భలే ఉండయా? ఊప బాగా పోదాం పాండు.
నాడు ఊపేది ఊగుతుంది మరి.
పడింది అనుకో బోల్తా.
ఈతరా నీకా? ఎంత అందంగా ఉన్నావే ఎవరేను. చిరంజీవి గారిది ఒక సాంగ్ ఉంది, ఒకటి జరిగింది.
ఇప్పుడు
ఏదో అది చేపలు చాలా తక్కువ ఉంటాయి.
కొద్దిసేపు ఆపు నమ్మకం. ఏ భలే ఫాస్ట్ పోతుంది. గిత్తలు రెండు జోడీగా. ఒక సాంగ్ చేసి
ఇప్పుడు
అదేదో ఆడ చేద్దాం అనుకుంటే నైట్ స్టేయింగ్ లేకపోయినా.
ఎక్కడ? ఎక్కడ?
అలిపిలో.
అలిపిలు అంటే మీరు చెప్పాలా?
స్టేయింగ్ లేకపోయా, అనవసరంగా దుడ్డు.
మీరు చెప్పాలా?
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.